హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మమ్మీ బట్టలు మడతేస్తుంది, అడుగుదాం. మమ్మీ, ఏం చేస్తున్నావు?
నా చీరలు మడత వేసుకుంటున్నా.
అవునా?
మీరు ఎట్లా చేస్తారు బట్టలు అన్నీ? మీ బట్టలు తెచ్చి నా చీరలలోనే పెడతారు, నాకేం దొరకనే దొరకాయి బట్టలు.
నా బట్టలు కూడా మాట్లాడుతారు.
మీ బట్టలు నీవి అక్కయ్య నిండి. చీరలు అయితే మడత వేయనికనే తెచ్చుకునేటప్పుడు తెచ్చుకుంటాం, కానీ అవి సదురుకునేటప్పుడు అబ్బా తెచ్చుకున్నప్పుడు తెచ్చుకుంటాము, మళ్ళీ ఒక్కసారి కట్టుకుంటాము, రెండు సార్లు కట్టుకుంటాము. ఇక ఆ చీరలు ఎక్కడ పడతాయో ఎక్కడ ఉంటాయో. ఒక్కసారి కట్టుకున్నాం అనుకో, ఒక్కసారి రెండు సార్లు కట్టుకున్నాం అనుకో, ఇక చీర మీద ఇంట్రెస్ట్ పోతుంది ఇక మళ్ళీ కట్టుకోనికి. పిల్లల బట్టలు కూడా ఇగో నా దాంట్లో చీరలు వచ్చి ఉంటాయి. మా పాపది లంగా ఓణి, హాఫ్ సారీ. ఒకప్పుడైతే ఈ బ్లౌజ్ అయితే మస్తు ఇష్టం ఉంటుండే నాకు. ఇంకా కలర్ పోయింది, ఫుల్ కలర్ ఉండే ఫస్ట్ అయితే, మొత్తం ఆరెంజ్ కలర్, ఇట్లా రెడ్ ఆరెంజ్ మిక్స్ అనిపిస్తుండే, మస్తు వేసుకుంటుంటే ఇది బ్లౌజ్ అయితే. ఇప్పుడైతే అంత ఇంట్రెస్ట్ పోయింది.
ఇది నెట్ బ్లౌజ్, అన్ని శారీస్ పైకి సెట్ అవుతుంది నెట్ బ్లౌజ్. రెండు మూడు చీరల పైకి ఒక బ్లౌజ్, రెండు మూడు చీరల పైకి ఒక బ్లౌజ్ మ్యాచ్ అయ్యేటట్లు కుట్టుకున్నాం అనుకో, ఇంకా అన్ని చీరల పైకి మ్యాచ్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ అయితే బాగానే ఐదారు చీరల పైకి మ్యాచింగ్ అవుతుంది నాకు. ఇది కూడా ఇంకా నెట్ బ్లౌజే, బ్లాక్ లో. ఇది ఏమో హ్యాఫ్ ప్యాంట్స్ పెట్టి కుట్టించుకున్నా. ఇది కూడా ఇంకా అన్ని చీరల పైకి వస్తుంది. ఇది నేను అక్కడ మహారాష్ట్రలో ఉన్నప్పుడు అప్పుడు కుట్టించుకున్నా. అక్కడ బ్లౌజ్ అయితే మంచిగా మంచిగా స్టిచ్చింగ్ చేస్తారు. మన పేకొలత తీసుకొని మాప్ తీసుకొని మనకు మంచిగా ఎట్లా అంటే మనకు ఇట్లా పట్టి కుట్టినట్లు మంచిగా అవుతాయి. అక్కడ లేచినట్లు లూజ్ అయినట్లు అట్లయితే అస్సలు కావు. బాగా మంచిగా కుడతారు బ్లౌజులు అయితే. చీరలు తెచ్చుకుంటాము, మంచి మంచి చీరలు తెచ్చుకుంటాము, బ్లౌజ్ ఖరాబ్ చేస్తే ఇంకా దాని మీద ఇంట్రెస్టే పోతుంది ఫ్రెండ్. నావైతే ఎన్ని చీరలు అట్లా అయినాయి, ఒక్కసారి కట్టుకొని రెండు సార్లు కట్టుకొని బ్లౌజులు సరిగ్గా కుట్టక బ్లౌజులు చీరలు అన్నీ ఇంకా పక్కకు పడేసిన. బ్లౌజులు కుట్టక మంచిగా కుట్టక అయితే లేచినట్టు లూజు లూజు భుజాల మీద మొత్తం మూసిపోయినట్లు అంతా ఖరాబ్ చేస్తారు ఫ్రెండ్స్ జాకెట్లు అయితే. ఇది ఇట్లా బోట్ నెక్ పెట్టి కుట్టించుకున్నా. ఇది కూడా మ్యాక్సిమం కొన్ని చీరలపైకి వస్తుంది. ఏది కొత్తగా ఉంటే ఆ చీర కట్టుకోవడం ఇక నాకు అలవాటు. ఇక పెట్టేది ఉండదు, ఎప్పుడు కట్టుకుందామా అనిపిస్తుంది. మొత్తం అయితే చూసి చూసి లైట్ లైట్ వేసి అస్సలు బట్టలే దొరకవు, ఎంతగానో బీపీ లేస్తుంది స్నానానికి పోయినప్పుడు బట్టలు దొరకడానికి. చీర దొరికితే జాకెట్ దొరకదు, జాకెట్ దొరికితే చీర దొరకదు. కుచ్చి కుచ్చి పెడతారు, మొత్తం మురక మురక అయిపోతాయి బట్టలు అన్నీ. చీరలు అయితే మొత్తం మడత పెట్టేసిన ఫ్రెండ్స్, చూడండి. ఇంకా ఇవైతే కొన్ని అయితే అవి మొత్తం ఇవేమో బీరువాలో పెట్టేస్తా చీరలన్నీ. ఇంకా ఇవేమో నావి డైలీ వేర్ శారీస్, రోజు కట్టుకునేటివి. నావి డైలీ వేర్ శారీస్. ఈ బ్లౌజులు కూడా బీరువాలో పెట్టేస్తా. అయితే ఇంకా మొత్తం పెట్టుకోట్స్ అయితే అన్ని కలర్లు తెచ్చుకుంటా నేనైతే. ఇంకా బీరువాలు ఉన్నాయి, అన్ని కలర్లు తెచ్చుకుంటే ఏంటంటే చీరలు తీసుకున్నప్పుడు అవి తీసుకోకపోయినా పర్వాలేదు, ఇంకా అన్నిటి మీదకి మ్యాచ్ అవుతాయి అని నేనైతే ఇట్లా తీసుకుంటా. ఇంకా మా పిల్లలు అవి ఉన్నాయి, ఇవన్నీ మడత వేయాలి. మా పిల్లలే మడత వేసుకుంటారు, ఎవరు వాళ్ళే ఎవరి బట్టలు వాళ్ళే మడత వేసుకుంటారు. ఇవి అయితే ఈ టవల్స్ అయితే నావి, ఇవి రెండు నావే. ఎవరు వాళ్ళకి సపరేట్ టవల్స్ కూడా. ఇవి బట్టలు అయితే ఇప్పుడు బీరువాలో పెట్టేస్తా ఫ్రెండ్స్, సరేనా? నాదైతే ఇది, మీరు ఎట్లా పెట్టుకుంటారో కామెంట్ చేయండి, సరేనా?